Brahmamudi మే 31 TH ఎపిసోడ్. కావ్యకు రాజ్ ప్రపోజ్ చేసే సమయానికి సరిగ్గా రాజ్కి కాల్ వస్తుంది. వైదేహి కాల్ చేస్తుంది. మొదట కట్ చేస్తాడు రాజ్. కానీ వరసగా కాల్ చేయడంతో లిఫ్ట్ చేస్తాడు. బాబూ రామ్, మన యామిని, మన యామిని అంటూ ఏడుస్తుంది. ఏమైంది ఆంటీ అంటాడు రాజ్ కంగారుగా. మరి మన యామిని కళ్ళు తిరిగి పడిపోయింది. స్పృహలో లేదు. అందుకే డాక్టర్ని పిలిచాం. నువ్వు త్వరగా రా బాబూ, మాకు కంగారుగా ఉంది అంటూ ఏడుస్తూ చెబుతుంది. నిజానికి యామిని కత్తి పట్టుకుని, డాడ్ నాకోసం మీరు ఏమైనా చేస్తారా అని అడిగిన క్షణంలో ఆమె ఇచ్చిన బిల్డప్కి కత్తితో తండ్రి రఘునందన్ని ఏం చేస్తుందో ఏమో అనుకున్నాం. కానీ డ్రామా మాత్రమే చేసింది. అది కూడా తండ్రికి గుండెపోటు డ్రామా కాదు ఇది. యామిని కళ్ళు తిరిగి పడిన డ్రామా. ఇక రాజ్ వస్తున్నా అనేసి వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు పరుగున. దాంతో అంతా అయ్యో అనుకుంటుంటే రుద్రాణి మాత్రం మనసులో తెగ పొంగిపోతుంది.